అందరికీ నమస్కారం. నిజంగా ఈ కృషి ఏపీఎన్జిఓ తరఫున మాధవ్ గారికి మరియు చంద్రశేఖర్ రెడ్డి గారికి, అదే వెంకటేష్ బాబు గారు, మరి సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి మా ఏపీఎన్జిఓ హోమ్ అనేది ఒకటి ఉంది, దానికి కొంత ఆర్థిక సాయం కావాలని అడగడం, సరే అని చెప్పడం, విసిగించుకోకుండా రెండు మూడు సార్లు కూడా అడగడం, సాధించడం అంటే నిజంగా అది మాధవ్ గారికే దక్కుతుంది. ఈ కృషి అంతా, ఈ కష్టమంతా మాధవ్ గారి తరఫున మీ ఏపీఎన్జిఓ కష్టపడిన వాళ్ళందరికీ కూడా దక్కుతుందని తెలియజేస్తున్నారు. మనం ప్రజలకి ఏదైతే ఎన్నికల సమయంలో హామీలన్నీ కూడా ఇచ్చాం, అవన్నీ కూడా మన నరేంద్ర మోడీ గారి సహకారంతో మన ముఖ్యమంత్రి గారు అన్ని కూడా నెరవేరుస్తూ వచ్చారు. నాకు తెలిసి ఇంకొక ఐదారు నెలలకి అన్ని పథకాలు కూడా కంప్లీట్ అవుతాయి. నెక్స్ట్ ఉన్న పథకం మీ ఏపీఎన్జిఓ పథకం, మీకు రావాల్సిన ఏవైతే రాయితీలు ఉన్నాయో కూడా దాని మీదే దృష్టి పెడతారు. అలాగే మాధవ్ గారు ఈ కృషికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఏ రోజు విసుక్కోలే, నన్ను ఈ ఫంక్షన్కి రావాలి అని గత పది రోజుల నుంచి నా కొడుకుతో ఫోన్ చేయించారు. ఖచ్చితంగా రానే రావాలి అని చెప్తే ఆ పాపం మాధవ్ ఫోన్ చేశారు, నువ్వు వెళ్ళు అని చెప్పి నన్ను పంపించారు. నిజంగా ఎప్పుడు కూడా మీకు యశ్వంత్ టచ్లో ఉంటాడు. ఇంకా ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే యశ్వంత్, ఎందుకంటే ఇప్పుడు యశ్వంత్ కంపెనీకి ఎండీ అయ్యారు, రాజగోపాల్ చైర్మన్ అయ్యారు కాబట్టి వాళ్ళే చూసుకుంటారు అన్ని విషయాలు. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై చంద్రబాబు.